మీతో మీ దగ్గరికి వచ్చి తిరుగుతున్నాయి కదా, మీ కష్టాలు ఏందో తెలుస్తాయి. మీరు ఒక రోజు నడుస్తున్నారు, మేము ఒక రోజు నడుస్తున్నాం, మీరు ఒక రోజు నడుస్తున్నారు.
పొద్దున్న ఎన్ని గంటలకు వచ్చిరమ్మా?
పిల్లలు ఉండిరి, పిల్లలు లేవద్దా?
చాయ్ తాగితేనేమో తాత కాదు నడుస్తాను.
6, 6:30కు బయలుదేరుతారు.
కొన్ని ఊళ్ళల్లో 5 గంటలకే వస్తారు. 5 గంటలకు వచ్చి 9 గంటలకు పోతున్నారు.
కింది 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 వాడు అంత అయిపోయి.
డబ్బులు తెచ్చి
అయిపోయినట్టున్నాయి.
ఉపాధి హామీ పని 300 చేసిండు. ఇంతకుముందు ఈయన దగ్గర కూడా ఏ మేడం 300 మీతో మాట్లాడాలని. మీరు ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చుడే
మేము మీ దగ్గరికి రాలేదా?
కాదా?
మేము మీ వెంబడి తిరగలేదా?
మీరు రారా? మేము అందుకే మేము వచ్చినాం.
అత్తుంది అత్తుంది అంటే వచ్చుడేనా మీ వెంబడి?
చూడు దాన్ని
అట్లా మేము మీరు ఎక్కడ ఉంటే మేము అక్కడికి వస్తాం.
మీకు మేము, మాకు మీరు.
మీరు నా కోసం మీరు నిలబడ్డప్పుడు నేను మీకోసం నేను నిలబడాలి కదా.
నిలబడాలి.
నేను నీళ్ళు ఉడుకులైన నీళ్ళు లేవని
అమ్మ మరి మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి.
బాగా చల్లబాగి వస్తానే
ఈసారి మోదీ సార్ ఉన్నాడు ఇక. పాపం నా అప్పు నిలబడ్డా అన్న కూడా బతుకు ప్రయత్నం చేసిండు కానీ ఓట్లు మంచిగా వచ్చినాయి కానీ ఇంకొన్ని పడితే గెలుతున్నాడు.
వాళ్ళు ఇస్తారు కదా.
నేను అడగాలి మిమ్మల్ని, నేను ఎవరికైతే నేను మా మోదీ సార్కి
అయ్యో వీళ్ళు ఎట్లా.
అయ్యో
100 ఎప్పుడైనా వాడతారు.
అంతే కదా, రాసి పెట్టుంటే
మెత్తారు చెప్పిండు.
రేపు సాయంత్రం మళ్ళీ పొలాసల మీటింగ్ ఉంటుంది, పోవాలి. అరవింద్ వస్తుండు, ఎంపీ అరవింద్ అన్న వస్తుండు పొలాసల 6 గంటలకు.
పోదాడి
ఇట్రా
ఖచ్చితంగా
రేపు 6 పోవాలి అందరం. మళ్ళీ పొద్దున కూడా పని
అన్న మన ఊళ్ళకే పోతా, మన ఊళ్ళకే పోవడం, మనం అందరం పొలం
గట్లరా అట్లరా.
మన ఊళ్ళకే రఘురాముల కోట తిమ్మపూర్ నుంచి పోవాలి అందరం.
పోవుడే.
అడిగితే మన జీవన్ రెడ్డి అంకుల్ ఒక్క మాట అనలే నన్ను. మరి ఎందుకమ్మా అబద్ధం చెప్తున్నావు అన్నాడా? అనలే. ఎందుకంటే మేము చెప్పింది నిజం, మేము చెప్పింది నిజం కాబట్టి. మింగిండ్రు. ఏడబెట్టిందంటే కాళేశ్వరంలో 1,00,000 కోట్లు. ఆ కాళేశ్వరం మనకి ఏమైనా ఉపయోగపడుతుందా? ఏమన్నా మనకు వచ్చేదా, పెట్టేదా, తిండి పెట్టేదా? 1,00,000 కోట్లు ఒక్క కోటి. ఇప్పుడు ఏమంటుండు? సంవత్సరానికంటే 2 లక్షలట ఆడవాళ్ళకి.
అది ఉత్త ఫేక్ అది. మీరు అందరు జీరో అకౌంట్ తీసుకోరు అని చెప్పిండు.
మోడీ ఏం పెట్టిండు? ఒక్కొక్క ఎవరికైనా 2000, నీకు 10 ఎకరాలు ఉంది, 20 ఎకరాలు ఉంది, గుంట భూమి ఉంది, 2000. అది పద్ధతి.
లేదు, ఆడికెళ్ళి తలుచుకొని ఈడికి రావాలంటే చెప్పియగలిగితే గింత వస్తుంది.
కాదవ్వా,
ఈ గాడులు గంత పని చేసిండ్రు కాంగ్రెస్.
మీరు
ఓటు అనేది పెద్దది, కొట్టుడు ఎందుకు?
ఓటేసే కాడ మీకు తప్ప బాబు కూడా తెలియదు. ఇప్పుడు నేను వేసే నా భర్త కూడా తెలియదు. మీరు న్యాయంగా ఆలోచించుకొని ఓటేయండి.
కూడా మనం మాట్లాడడానికి ఉంటది కానీ
ఇప్పుడు మీరు గెలిపించి కూడా ఇప్పుడు అరవింద్ ఇప్పుడు పువ్వు గుర్తు కొట్టేసి గెలిపించింది అనుకోండి, మాకు ఇంత అధికారం వస్తుంది. నేను గెలవకుండా నాకు ఇంత శక్తి వస్తుంది, మీకు పనులు చేయాలి.
అంతే మేడం.
గట్ల గది లెక్క
బాగా
ఉంది. ఈ విషయాలు ఆలోచించుకోండి, మీరు ఆలోచించుకోండి. మేము చెప్పింది ఏది కరెక్ట్ ఏది కాదు. పాపం యూత్ పిల్లలకైతే చాలా మందికి ఈ విషయాలు తెలుస్తున్నాయి. ఎందుకంటే గూగుల్లో కొట్టినా తెలుస్తాయి కదా ఈ విషయాలన్నీ. మేము చెప్పింది ఏమైనా తప్ప?
మోడీ తరఫున మన అరవింద్ అన్న ఆత్మాభిమానం బాగా ఈయనకు ఇగో చూడండి, పట్టుకొని అన్నాను, పట్టుకోండి, ఆత్మాభిమానంతో ఉంటాడు ఇగో.
అమ్మ మాది జిమ్మదారు ఉంటది, గెలిపించినాక మాది జిమ్మదారు. నేను చెప్తున్నా కదా, మా ఇల్లు అయితే గిన్నె కదా JAGTIAL అనేది అయితే
ఏ కష్టం ఎంత మాట ఎట్లుంటుంది బుల్లెట్ లెక్క మాట స్టాప్ ఉంటుంది. ముందుకు
తమ్ముడు కొంచెం మీరు కూడా అందరికి చెప్పండి.
మోడీని తెచ్చలే.
వాళ్ళు ఎంత దారుణం మేనిఫెస్టోలో పెట్టుకున్నారు వాళ్ళు.
మేము అక్కడ దాకా చాయ్ సాలకు రానేయం కదా.
మొన్న జల వచ్చింది, మొన్న జల వచ్చింది.
ఇప్పుడు కూడా ఉంది అది పిఎం విశ్వకర్మ యోజన అని. మన ఎలక్షన్లు అప్పుడు ఏం చేసిండంటే కేసీఆర్ బీసీ లోన్లు బీసీ లోన్లు అని పెట్టిండు. అప్పుడైతే ఆయన మోడీ సార్ పెట్టింది. ఇప్పటికైనా అప్లై చేయని వాళ్ళు ఉంటే అప్లై చేయండి. వాళ్ళు ఏమవుతుంది అంటే ఆయన పేరు మార్చింది కదా, బీసీ లోన్ బీసీ లోన్ అని పేరు మార్చింది. కానీ అసలు పిఎం విశ్వకర్మ అప్లై చేస్తే ట్రైనింగ్ ఎన్ని వందలు అయితే అన్ని వందలు వేలు అవుతాయి. 500 ఇంటూ 7 5,000 మీ అకౌంట్లోనే ఇస్తారు.
5,000.
అంటే రోజుకి 500 లెక్క కట్టి మీకే ఇస్తారు. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత కుట్టు మిషన్ ఉచితంగా ఇస్తారు, మీకే ఫ్రీ కుట్టు మిషన్ ఇస్తారు. దాంతో పాటు చిన్నగా ఇట్లా మేము షాప్ ఏమైనా పెట్టుకుంటాం, మాకు 1,00,000 లోన్ కావాలంటే వడ్డీ లేకుండా 1,00,000 లోన్ ఇస్తారు. 1,00,000 లోన్ ఇచ్చేస్తారు. మాకు 1,00,000 కాదు మేము షాపే పెట్టుకుంటాం అని అనుకున్న వాళ్ళు 2 లక్షలు ఇస్తారు. ఆ 2 లక్షలు 2-3 నెలలు కొంచెం కొంచెం డబ్బులు కట్టడం కూడా బాగా ఎక్కువ ఏం కట్టుడు కాదు, తక్కువ తక్కువ ఇన్స్టాల్మెంట్లోనే కట్టుడు ఉంటుంది. 1,200 ఏమో నెలకి, 1,200 500-600 ఉంటుంది అంతే. 600.
మళ్ళీ ఆ తర్వాత 2 లక్షలు కాదంటే మళ్ళీ 3 లాస్ట్ 3 లక్షల వరకు లోన్ అయిపోతుంది.
3 లక్షలు ఇస్తారు. తర్వాత 5 లక్షలు కూడా ఇస్తారు.
నేర్చుకొని కుట్టేటోళ్ళకు ఎట్లా మేడం చేసుకోవచ్చు?
పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు. అది కూడా
పాన్ కార్డ్, ఆధార్ కార్డ్
నేర్చుకున్నారు, పైసలు కట్టి నేర్చుకున్నారు.
అది పైసలు కట్టేది కాదు, ఇది ఫ్రీ, మీకే రివర్స్ ఇస్తారు.
అదే నేర్చుకున్నారు.
ఒక్క రూపాయి కూడా అట్టు కట్టుడు అవసరం లేదు. అవన్నీ వేరే.
ఏ ఊరు స్కూలు యూనిఫామ్ ఆ ఊరికే ఇస్తారు, ఆ ఊరోళ్ళే కంటిన్యూగా.
అది స్టేట్ గవర్నమెంట్, అది రాష్ట్రం లెక్క.
అదే
రాష్ట్రం లెక్క.
దాంట్లో కూడా ఉందట. ఇప్పుడు మనూరు వచ్చేటిది మనూరోళ్ళ కుట్టి దాన్ని కాంట్రాక్టర్ పట్టి మనూరోళ్ళ కుట్టి స్కూల్ కి ఇవ్వచ్చట.
మనూరోళ్ళు అయితే పిల్లలను పాఠశాలలో
మన పిల్లలు బయట ఊరికి ఎందుకు పోవుడు, ఉపాధి లేదు.
మొన్న వచ్చింది జల
చదువుకొని ఖాళీగా ఉన్న పిల్లలు బాగున్నారు మా ఊళ్ళో.
అట్లా ఇయ్యాలక్క, మంచిగా ఉంటది. పాపం ఖాళీ ఉన్న వాళ్ళు బాగా మంది ఉంటారు.
బాగా మంది ఉన్నారు. 10th అయిపోయిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఎగ్జామ్ అయిపోయి ఇప్పుడు ఎండాకాలం ఎగ్జామ్ అయిపోయి
మా అన్న అసంటోళ్ళు ఏం పని చేస్తారు? 15 చదివి అట్టుగానే చూడబట్టే. ఇప్పుడు అసంటోళ్ళకు మా ఊరి స్కూల్ మందం, ఈ మన ఈ చుట్టూర్ల పొన్నోళ్ళ మందం, అయ్యో 2-3 ఊర్లకు ఒక్కడ సెంటర్ చేసినా గానీ దాంట్లో ఉపాధి దొరుకుద్ది కదా మేడం. అయ్యో మేమంటే ఈ మోటు పని చేసుకొని పోతాం కావచ్చు. ఇంకా బాగా మంది పిల్లలు ఉన్నారు. ఆశ్రవాదులు అన్నది ఏముంది? అయ్యో దగ్గర దగ్గర ఇప్పుడు అంబర్పేట ఉంది, లింగంపేట ఉంది, ఇట్లా దగ్గర దగ్గర ఊర్లకు 3-4 ఊర్లకు ఒక్కడ సెంటర్ పెట్టుండ్రి.
మేము కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అదే అడిగినాం. రాష్ట్ర ప్రభుత్వం
మరి ప్రత్యేకంగా మీరు లక్షల లోన్లు ఇవ్వని మేము అడగం మా పిల్లల కోసం. మాకు లక్షల లోన్లు మాకేం చేస్తాయి?
కొంచెం కొంచెం నేర్చుకున్నారు కానీ పిల్లల
వాళ్ళు లక్షల లోన్లు ఇస్తే మనం ఏదో షాప్ పెట్టుకొని అందులో నష్టపోతాము, లాభపడతాము.
అక్కయ్య అట్లా కాదు. ఇప్పుడు ఇవి ఎందుకు పెట్టింది తెలుసా? మీరన్నది ఒక విషయం కరెక్టే, మీరన్న విషయం కూడా కరెక్టే. అది ఎట్లుంటది?
ఇక్కడ అందరు ఉండారు.
కనీస అవసరాలు లేకుండా బాధపడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటు ఇల్లు కానివ్వండి, తినడానికి ఇంత తిండి కానివ్వండి, కట్టుకోవడానికి బట్ట కానివ్వండి, పిల్లల గురించి చూస్తేనైతే స్కాలర్షిప్లు చక్కగా లేవు. అదేవిధంగా చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేకుండా డిగ్రీ పీజీ చేసిన పిల్లలు కూడా ఉపాధి హామీ పని చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. చెట్లు పెట్టడానికి పోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి నిజంగా ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. నరేంద్ర మోదీ గారు కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి, ఒక ఛాయ్ అమ్ముకునే వ్యక్తి నుంచి ఈ ప్రధానమంత్రిగా ఎదిగిండ్రు. కానీ తనకంటూ ఒక రూపాయి లేని పరిస్థితి, ఉంచుకోని పరిస్థితి. పేద ప్రజల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ విద్యా వైద్యం ఉచితంగా ఇస్తాము, వాటి ద్వారా ఎదగండి. అదేవిధంగా మహిళలు సొంతంగా ఎదగడానికి రుణాలు ఇస్తాం మహిళా సంఘాల ద్వారా, ముద్రా రుణాలు కానివ్వండి, వీధి వ్యాపారస్తుల రుణాలు కానివ్వండి, ఇంత ఏదో ఒక షాప్ పెట్టుకున్న, దుకాణం పెట్టుకున్న, ఇంట్లో పిండి వంటలు చేసి అమ్ముకున్నా కూడా, పచ్చళ్ళు అమ్ముకున్నా కూడా, ఇంత వడియాలు చేసి అమ్ముకున్నా కూడా మేము చేస్తామంటే వాళ్ళకు వడ్డీ లేకుండా, ఎలాంటి షూరిటీ లేకుండా రుణాలు ఇచ్చేటటువంటి ప్రభుత్వం అంటే నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. ఈరోజు ఇంత గుక్కెడు తిండి మనకు పోతుంది అంటే ఫ్రీ రేషన్ బియ్యం నరేంద్ర మోదీ గారు ఇస్తున్నారు. ఇంకా 5 సంవత్సరాలు కూడా ఉచితంగా ఇస్తా అని చెప్పిండ్రు. కరోనా అప్పుడు ఇంజక్షన్లు ఇచ్చిండ్రు, ఉచితంగా వ్యాక్సిన్లు ఇచ్చిండ్రు. దానివల్లే మనందరం ఈ భూమి మీద ఇట్లున్నాం. మరి మన దేశంలో ఇట్లున్నాం, వేరే దేశంలో అయితే కొనుక్కొని వేయించుకున్న పరిస్థితి కనిపిస్తుంది.
లక్షలు లక్షలు కూలిపోయింది.
మా అంతెందుకు, ఎక్కడికి పోయినా కూడా పాపం పేద ప్రజలకు, ఇల్లు లేని వాళ్ళకు మాకు ఇల్లు లేవు అనే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కేసీఆర్ ఏం చేసిండు? నరేంద్ర మోదీ గారి సర్కారు 3 లక్షల చొప్పున ఇల్లు లేని పేద ప్రజలకు ఇల్లు కట్టి మన డబ్బులు ఇస్తే అవంతా తీసుకుపోయి కాళేశ్వరం ప్రాజెక్టులో పెట్టి లక్షల కోట్లు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు. ఇప్పుడు ఏమైంది దాని పరిస్థితి? కూలిపోయింది. ఆ కేసీఆర్ను కూడా ఇంటికి పంపించిండు, అది ఒడిసింది. మరి రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అన్నారు. దాని గురించి విధి విధానాలు కానీ ఏవి కానీ లేవు, మాట లేదు, ముచ్చట లేదు. మరి ఏం చేస్తారు ఈ రోజున? దాని గురించి కమిటీ చేయలేదు, ఆ వచ్చిన డబ్బులు ఏడవైనాయని దాని గురించి కమిటీ లేదు, దాని గురించి విచారణ లేదు, ఏమీ లేదు. మరి అంకుల్ జీవన్ రెడ్డి అంకుల్ గారు మీరు కూడా సమాధానం చెప్పాలి. ఇంకా JAGTIAL 4000 ఇల్లు కట్టిండ్రు, అవి అటే పోయినాయి, ఆ మాట ముచ్చట లేదు. ఇంత చేసుకోవచ్చు. ఇంకా ఇంకోటి చెప్తున్నమ్మా, మన దళితులకు ఇంత షాపులు పెట్టుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకాలన్నా కూడా 60% రాయితీతో, అంటే 100 రూపాయలలో 60 రూపాయలు మోదీ గారే కడతారు. అది కూడా ఉంది. చాలా దగ్గర తీసుకుంటున్నారు లోన్లు, తీసుకున్నారు కూడా. ఇది ఎప్పటి నుంచి జరుగుతున్నాయి, ఇప్పుడు చేస్తామని చెప్తలేం, ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. ఇంకా బీసీలు అయితే 45% రాయితీతో వస్తున్నాయి. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇంత షాపులు పెట్టుకోవడానికి, అంతెందుకు కోళ్ల ఫారాలు పెట్టుకోవడానికి, బర్రెల ఫాములు పెట్టుకోవడానికి, గొర్రెల యూనిట్లు పెట్టుకోవడానికి, ఇవన్నీ కూడా మోదీ సర్కార్ ఇస్తున్న డబ్బులే. వీళ్ళు పేర్లు మార్చి మాయ మాయ అని చెప్పుకుంటున్నారు, వీళ్ళకి చెప్పుకోవడానికన్నా ఉండాలి ఇంత. అందుకే అమ్మ దయచేసి మీరు మోదీ గారిని ఆశీర్వదించండి, ఆశీర్వదించండి.
నీ బాంచను
ఆశీర్వదిస్తే అమ్మ ఇంకో విషయం ఏం జరుగుతుంది చెప్పాలనా, కర్ణాటకలో ముస్లింలందరినీ తీసుకొని వచ్చి బీసీల కింద వేసిండ్రట.
బరోబర్ తప్పక ఇప్పుడు.
అక్కడ చదువుకునే రిజర్వేషన్లు, ఉద్యోగాలు వచ్చే రిజర్వేషన్లు అన్నీ ఆ ముస్లింలకే వస్తున్నాయి. ఇక మరి గీడ కూడా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అనుకోండి, మళ్ళా ఇప్పుడు కూడా కాంగ్రెస్ కేసు మళ్ళీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయింది అనుకోండి, ఇక మళ్ళీ అక్కడికే వస్తుంది మన గతి, మళ్ళీ గాడికే వస్తుంది మన గతి.
మళ్ళీ వెనక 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 వెనకకోడు.
మళ్ళీ వెనక పోవడే తప్ప, మంచి ముచ్చట చెప్పిండు బాబు, మళ్ళీ వెనక పోవడే తప్ప మళ్ళీ ముందుకు ఒక్క అడుగేసే పరిస్థితి ఏముండదు. అందుకే దయచేసి అందరూ కమలం పువ్వు గుర్తు మీద ఓటేయండి, నరేంద్ర మోదీ గారిని మూడోసారి గెలిపించుండ్రి.
అనకొండకు దయచేసి అనకు.
మరి నరేంద్ర మోదీ గారు నిలబెట్టినటువంటి అభ్యర్థి మన పసుపు బోర్డు చెప్పిన విధంగా, బాండ్ పేపర్ రాసిచ్చిన విధంగా పసుపు బోర్డు తెచ్చిండ్రు. ఇప్పుడు రేటు కూడా క్వింటాల్కి 20,000 పెరిగింది. పసుపు బోర్డు ఇంకా సెంటర్ రాకముందు 20,000 పెరిగింది, సెంటర్ ఇక్కడ కట్టకముందు 20,000 పెరిగింది.
ఇంకా పెరిగింది.
ఇంకా సెంటర్ కడితే ఇంకా పెరుగుతుంది, మళ్ళీ నాణ్యమైన విత్తనాలు దొరుకుతాయి, అన్ని రకాలు కూడా మంచిగా ఉంటుంది. అరవింద్ అన్న చూసుకుంటారు. అది మాత్రమే కాదు, చాలా వరకు రోడ్లకు కూడా, పెద్ద పెద్ద రోడ్లకు కూడా అన్న డబ్బులు ఇచ్చిండ్రు, అరవింద్ అన్న డబ్బులు తీసుకొచ్చి పెట్టిండ్రు.
అంతెందుకు, పల్లె దవాఖానాలు, బస్సు దవాఖానాలు అవన్నీ నరేంద్ర మోదీ గారు ఇచ్చిన డబ్బులే. నరేంద్ర మోదీ గారి జెనరిక్ మెడికల్ స్టోర్స్ అని, జెనరిక్ మెడికల్ స్టోర్స్ అని మందుల దుకాణం అమ్మ బయట పక్కన ఉంది. బయట 100 రూపాయలకు దొరికే మందులు ఇక్కడ 30 రూపాయలకే దొరుకుతాయి.
మా వాళ్ళకి తెస్తా.
తెస్తున్నారా? బాబు తెచ్చుకుంటున్నా బాబు?
మా భార్యకు తెస్తాను.
అదే చూసిండ్రా, అవి కూడా దొరుకుతున్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, ఇంత రక్తహీనత, కాళ్ళు గుంజిన ఏవి ఉన్నా ఫ్రీగా మందులు ఇస్తున్నారు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా. ఈ డబ్బులన్నీ కేంద్రం నుంచి వచ్చే డబ్బులే అమ్మ, మీకు అందరికి తెలవాలి. చూసిండ్రా, ఇంత మంచిగా చేస్తున్నారు మనకు.
ఖచ్చితంగా మోడీ
మరి అరవింద్ అన్న పెట్టిస్తున్నారు ఇవన్నీ కూడా. అరవింద్ అన్న ఎంపీ గెలిచి ఇవన్నీ పెట్టిస్తున్నారు. ఇంకా కూడా మేమందరం ఉన్నాం, ఇక అన్న ఉన్నారు, తిరుపతి అన్న ఉన్నారు, మేము ఉన్నాం. అరవింద్ అన్నను మళ్ళోసారి రెండోసారి ఎంపీగా గెలిపిండ్రి, మీరందరూ ఆశీర్వదించుండ్రి. ఇంత రోడ్లకైనా మోర్లకైనా అన్ని మీకు ఏది ఉన్నా కూడా చూసుకునే జిమ్మదారు మాది. అరవింద్ అన్న కూడా వచ్చిపోతానే ఉంటారు. మీరందరూ కూడా జరంత ఆశీర్వదించుండ్రి. కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి మళ్ళీ గెలిపిండ్రి.
గెలిపిస్తాం, బాగా గెలిపిస్తాం.
Thank.